కేసీఆర్ ప్రభుత్వం ఓడిపోతేనే మన సమస్యలకు పరిష్కారం అయితే అని చేస్తే, ఇప్పుడు ఈ ప్రజాప్రభుత్వం వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది. సంవత్సరం తర్వాత కూడా గతంలోనే జరిగినట్టు మళ్ళీ దొడ్డిదారిలో, మళ్ళీ అంటే గతంలోనే నిర్మల్లో 44 జాబులు అమ్ముకున్నారు, మరి బ్యాక్లాగ్ జాబులు. అట్లా తెలంగాణ మొత్తంలో గత ప్రభుత్వంలో జాబులు అమ్ముకుంటే ఈ ప్రభుత్వం వచ్చినాకన్నా జాబులు అమ్ముకోదేమో, చదువుకున్నోడికి వస్తుందేమో అని అనుకున్నాం. అన్న ఇంతకుముందు పాట పాడినప్పుడు నక్సలైట్ల ఎజెండా ఏంటంటే దున్నినోడికే భూమి, దున్ననోడికి అవసరం లేదు. అంటే భూస్వాములు ఏం చేసేటోళ్ళు అంటే ఆ మొత్తం ఆక్యుపై చేసుకొని మన పేదోళ్ళతో పని చేయించుకునేది, డబ్బులేమో వాడికి, పని మన కష్టమేమో మనది, దున్నేటోడు ఒక్కోడు, ఆ డబ్బులు తీసుకునేటోడు ఒక్కోడు. అట్లనే మన నినాదం తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి నినాదం ఏంటంటే చదివినోడికే కొలువులు రావాలి, జాబులు కొనేటోడికి కాదు, డబ్బులున్నోడికి కాదు, చదువుకున్నోడికే కొలువులు రావాలంటున్నాం. అవునా కాదా? చదువుకున్నోడికి రావన్నా, డబ్బులు పెట్టినోడికి రావన్నా? చదువుకున్నోడికి రావాలి, మెరిట్ స్టూడెంట్కి రావాలని పెడితే ఈ ప్రభుత్వంలో కూడా అధికారులు అంటే ప్రభుత్వాలు మారినాయి. అంటే కేసీఆర్ గవర్నమెంట్ పోయింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం.